何 पाणी दोर వెస్ట్ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంతమంది రైతులు నష్టపోయిన రైతులతో మాట్లాడడం జరుగుతుంది ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు ఇలా పంటల్లో పంటల్లోకి నీళ్ళు వచ్చిన పరిస్థితి ఈ పరిస్థితి కేవలం ఈ గ్రామానికి చెందే ఎకరాలు ఇలా చుట్టుపక్కల గ్రామాలు ఈ జిల్లా అంతా కలుపుకుంటే కనీసం నలభై వేల ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా మరి రైతులు ఇంతగా నష్టపోతుంటే ఏ ప్రభుత్వానికైనా ఎందుకు కనిపించడం లేదు ప్రతి రైతు ఇక్కడ చెప్తున్నారు అమ్మా ప్రతి ఒక్కరికి కనీసం పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి అయింది చాలామంది కౌలు రైతులము అప్పు తెచ్చుకొని పెట్టినాము కనీసం ఒక్కొక్కరికి రెండు లక్షలు

నేను కూడా నీళ్ళల్లో దిగి వాళ్ళ కష్టాలకు రావాల్సిన అటెన్షన్ రావాల్సిన నష్టపరిహారం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ కష్టాలలో బాగా పంచుకోవడానికి ఈరోజు మేము కూడా నీళ్ళల్లో దిగి మాట్లాడుతున్నాం ప్రభుత్వాలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది అధికారం లేకపోతే తెలంగాణలో మాదిరిగానే ఇక్కడ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే వాగ్దానం మేము ఇచ్చాము కానీ మీరు ఇవ్వనంత మాత్రాన చెయ్యకూడదు అని రూల్ ఎక్కడా లేదు రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాను అని వాగ్దానం ఇవ్వకుండానే మేనిఫెస్టోలో పెట్టకుండానే రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది అమ్మా ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లు ఇలాగే పొంగి పొరులుతున్నాయి ఎరకాలువ పైనుంది ఎరకాలువలో మరమ్మతులు జరగలేదు మోడనైజేషన్ ఏ కెనాల్స్ లోనూ జరగలేదు అక్కడ గనక పూడికలు తీసుకుంటే మాకు ఇన్ని నీళ్లు రాకపోయేవి ఇంత దారుణంగా పరిస్థితి ఉండేది కాదు అంటున్నారు మరి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్షపాతి అని నిరూపించుకుంటే జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు మిగిల్చి వేసిన అన్నీ ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేయకపోగా కనీసం ఉన్న ప్రాజెక్టులకు కూడా కనీసం మరమ్మతులు చేయలేదు గేట్లు ఊడి తేలిపోతున్నా పట్టించుకోలేదు ఆఖరికి పూడిక తీయలేదు కట్టెడు మత్తి కూడా ఎత్తి పోసిన పాపాన పోలేదు కాబట్టే ఈ రోజు ఇంతగా నీళ్లు వచ్చాయి అని ఈ రైతులు చెప్తున్నారు